శ్రీశైలం ప్రాజెక్టుకు చేరిన వరద నీరు. కృష్ణానది పరివాహక ప్రాంతంలో వరద నీరు వస్తుండటంతో ఇప్పటికే ఆల్మట్టి గేట్లు తెరచి నీటిని దిగువకు విడుదల చేసిన సంగతి మనకు తెలిసిందే. గురువారం నాటికి శ్రీశైలం జలాశయానికి స్వల్పంగా వరద నీరు మొదలయ్యింది. జూరాల జలాశయం నుండి 20,079 క్యూసెక్ల నీరు శ్రీశైలం జలాశయానికి వచ్చి చేరుతుంది. శ్రీశైల జలాశయం పూర్తి నీటి మట్టం 885 అడుగులు. ప్రస్తుతం 806.80 అడుగుల వద్ద నిలకడగా ఉంది. నాగార్జున సాగర్ జలాశయం ప్రస్తుత నీటి మట్టం 505.10 అడుగులుగా ఉంది. పూర్తి నీటి మట్టము 590 అడుగులు. నాగార్జున సాగర్ నుండి తాగునీటి అవసరాల కోసం కుడి కాలువ ద్వారా 5,700 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. శుక్రవారం ఎడమ కాలువ ద్వారా తాగునీటి అవసరాల కోసం నీటిని విడుదల చేస్తున్నట్లు ప్రాజెక్టు అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. ప్రస్తుతం ఎస్ఎల్బిసి నుండి 800 క్యూసెక్లు, నాగార్జున సాగర్ జలాశయం నుండి కుడి కాలువ, ఎస్ఎల్బిసి కలిపి 6,500 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఎగువ నుండి భారీ వరద నీరు వస్తుండటంతో శ్రీశైలం ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిండే అవకాశం ఉన్నందున నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూడా వరద నీరుతో పూర్తి స్థాయిలో నిండే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఎగువ నుండి భారీ వరదలు రావడంతో ఎగువనున్న ప్రాజెక్టులు జలకళ సంతరించుకోవడంతో ఆయకట్టు రైతాంగం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. త్వరలో నాగార్జున సాగర్ జలాశయం కూడా పూర్తి స్థాయిలో నిండాలని కోరుకుందాం.